నమస్తే, welcome to NITV Telugu news. Rajanagaram నియోజకవర్గం రాజానగరం గ్రామానికి చెందిన మునస అప్పారావుకు ప్రతిష్టాత్మకమైన నేషనల్ సేవారత్న అవార్డు అందుకున్నారు. యుఎస్ఏకు చెందిన Day Spring Theological University, God's and Holy Spirit Theological Academy వారు సంయుక్తంగా ఈ అవార్డును భాగ్యనగరంలో జరిగిన ప్రదానోత్సవ కార్యక్రమంలో అప్పారావుకు జిఎస్హెచ్పిఎస్టిఏ ఫౌండర్, చైర్మన్ మరియు HRPC India national coordinator doctor MV Prasad చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు. రాజానగరం పరిసర ప్రాంతాల్లో వైద్యం, విద్యకు సంబంధించి తగిన ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఎవరికి ఏ ఆర్థిక కష్టం వచ్చినా తన వంతు సాయం చేయడమే కాక బంధుమిత్రుల ద్వారా వారిని ఆదుకోవడంలో ముందుండడంలో ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ఈ సేవారత్న అవార్డును అందజేశారు.
చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజుని ఈ అవార్డు తీసుకుంటానికి చాలా ఆనందంగా ఉంది. మన ప్రసాద్ గారి వల్ల ఈ అవార్డు తీసుకుంటున్నాను అనుకుంటా. మా తుళ్ళూరు ప్రసన్న కుమార్ గారి మరీ మరీ చెప్పారు, అప్పారావు గారికి ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పి అన్నారంట. అందుకని ఈ అవార్డు నాకు ఇచ్చారు. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. కరోనాలో కూడా చాలామందికి హెల్పింగ్ చేసాం. అలాగే రెడ్ క్రాస్ సొసైటీలో కూడా బ్లడ్ డొనేషన్ అని ఇలాంటి చాలా కార్యక్రమాలు చేసామండి. అయితే నేను ఎప్పుడు అవార్డుల గురించి కాదు, మన ప్రజల గురించి చేయాలి, మన బాధ్యత. మన సమాజంలో మనకి ఏమి ఇచ్చింది అన్నది కాదు, మన సమాజానికి ఏం చేస్తున్నాం మనం ముఖ్యంగా. అలాగే నేను తూర్పుగోదావరి జిల్లా సమాచార హక్కు చట్టంలో అధ్యక్షుడిగా కూడా ఉన్నానండి. Thank you sir, thank you very much.
Congratulations.
అభినందనలు సార్.